హాయ్, ఈరోజైతే మేము కుంకుమ పూజ అయితే చేయించుకోవాలనుకున్నామండి. గుడికైతే వచ్చేసాం కుంకుమ పూజ కోసం. అయితే ఫస్ట్ ఇంటికా నుంచే స్టార్టింగ్ వీడియో పెడదాం అనుకున్నాం, కానీ పెద్ద పాప ఇంటర్ చదువుతుంది కదా, పాపకైతే ఎగ్జామ్ ఉంది. ఫోన్లోనే ట్యాబ్లోనే ఎగ్జామ్ చేస్తుందనమాట, ఎగ్జామ్ రాసుకుంటుంది. ఇంకా సరేలే అనేసి గుడిలో అయితే కారులో అంతా ఎగ్జామ్ రాసింది. గుడికి వచ్చాక ఎగ్జామ్ అయిపోయింది కాబట్టి ఇంకా మేమైతే ఇక్కడ ఫుల్ లెంత్ వీడియో పూజ నుంచే పెడుతున్నాం అనమాట. అందరూ ఈ వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మమ్మల్ని ఇలాగే ఆదరించండి. అలాగే అమ్మవారి పూజ కోసం అయితే మేము తెచ్చుకున్నవన్నీ పంతులు గారు అయితే ముందు సర్దుకోమన్నారు, సర్దేశాం. కానీ అక్కడ గ్రీన్ కలర్ ప్లేట్లో కుంకుమ కనబడుతుంది కదా, అది తొమ్మిది రోజులు కుంకుమ పూజలు జరిగిన కుంకుమ అందరూ అదే ప్లేట్లో చేస్తారనమాట. ఆ కుంకాన్ని తొమ్మిది రోజులు ఆ ప్లేట్లతోటే చేపిస్తారంట కుంకుమ పూజ. తర్వాత లాస్ట్లో ఇది అందరికీ కొంచెం కొంచెంగా ఇస్తారు. ఇప్పుడు ప్రస్తుతానికైతే ఈ గుడిలో కుంకుమ పూజ అనేది చాలా స్పెషల్, బాగా చేస్తారు. కాకపోతే ఇప్పుడు బయట చేస్తున్నారు, దేవీ నవరాత్రులు కాబట్టి బయట చేస్తున్నారు. కానీ ఇది వచ్చేసి గుడి లోపల చేస్తారు. అమ్మవారి అయితే గుడి లోపల పసుపుతోటి పూసుకొని ఎంత అందంగా ఉంటుందో. ఈ గుడి ఎవరికైనా తెలుసుంటే కామెంట్ చేయండి. ఇది వచ్చేసి బోయపాలెం అనమాట. బోయపాలెం దగ్గర పార్వతీదేవి గుడి అనమాట. అక్కడ కుంకుమ పూజ చాలా స్పెషల్. ఏ పూజ అక్కడ పొంగళ్ళు అవి పెడతారు, కుంకుమ పూజ ఎక్కువ స్పెషల్ ఇక్కడ. ప్రతి వెహికల్ ఇక్కడ వచ్చి ఆగుతుందన్నమాట. అలాగే మేము వచ్చిన నుండి ఈ అమ్మవారి గుడికి రావడం అంటే ఎక్కువగా వస్తాము. ఇక్కడ పూజ అనేది ఇది సెకండ్ టైం నేను కుంకుమ పూజ చేయించుకోవడం. పంతులు గారు అయితే మంత్రాలు అవి చెప్తున్నారు, అలాగే చేయమంటున్నారు, చేస్తున్నాము. నేను ఈయన కలిపి ఇద్దరము కలిపి పూజ అయితే చేస్తున్నాము. అలాగే ఈ వీడియో అయితే మా చిన్నమ్మాయి అయితే వీడియో తీస్తుంది. మా పెద్దమ్మాయి అయితే మా పక్కనే కూర్చుంది, వెనక్కి కూర్చుంది. ఆవిడకి కెమెరాలో కనపడడం అంటే అంతగా నచ్చదు. కాకపోతే అలా అప్పుడప్పుడు ఆమెను కూడా వీడియోలోకి తీసుకొస్తున్నాం. అలాగే ఈ కుంకుమ పూజ మాకు ఇలా చేశారు, మీ సైడు ఎలా చేస్తారో కామెంట్ చేయండి. అమ్మవారికి అయితే ప్రసాదాన్ని నైవేద్యం చేస్తున్నాము. మీరు ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరికీ శుభం జరగాలని కోరుకుంటున్నాం. ఈ పార్వతీదేవి ఆశీస్సులు అయితే ఉండాలి. అవి మనం తెచ్చాం కదా, చీర, గాజులు, పువ్వులు, తాంబూలం పెట్టయితే పంతులు గారికి ఇస్తున్నాము.
ఈ పంతులు గారు అయితే మాత్రం అస్సలు కోప్పడట్లేదండి. చాలా శాంతంగా అయితే పూజ అయితే చేపిస్తున్నారు. కానీ పూజ చాలా బాగా చేశారండి. మా సైడ్ అయితే ఇట్లా చేయించారండి. మామూలుగా విఘ్నేశ్వరుడు పూజ అయితే బియ్యంలో చేయించేసి కుంకుమ అయితే గుడిలోకి తీసుకెళ్ళి వాళ్ళే పూజ చేసేస్తారు. ఇక్కడ మట్టుగా టూ ఇయర్స్ నుంచి చూస్తున్నాం కదా, చాలా బాగా చేస్తున్నారు. నాకైతే నచ్చింది. అందులోకి ఇక్కడ ఈ గుడిలో ఏదన్నా కో మొక్కుకుంటే అది కూడా నెరవేరుస్తుంది. ప్రస్తుతానికైతే మేము చీర, జాకెట్టు, గాజులు, పువ్వులు తెచ్చాం కదా, అవి ఇచ్చేసాము. నమస్కారం పెట్టుకొని మనసులో ఏం కోరిక అయితే అనుకుంటున్నారో ఆ కోరిక కోరుకోమన్నారనమాట.